అగో ఈ జేసీబీ రోడ్ రోలర్తో ఏం పగల కొడుతున్నారో చూస్తున్నారు లా. అగో ఓ అన్న అయితే మెల్లగా మెల్లగా అంటున్నా జేసీబీ డ్రైవర్ అన్నకు ఆ సౌండ్కి అయితే ఏం వినిపిస్తలేదేమో కానీ టప్ టప్ అని పగల కొడుతూనే ఉన్నాడు. ఇంతకీ గీ బీర్ బాటిళ్ళు, విస్కీ సీసాలు ఎక్కడ పగలగొడుతున్నారో తెలిస్తే ఒక్క సీసా అయినా తెచ్చుకుందాం అనుకుంటున్నారేమో కదనుల్లా. అట్లా కుదరని పని. ఎక్కడనో తెలుసా కానీ ఈ ముచ్చట జగిత్యాల జిల్లా వ్యాప్తంగా పలు పోలీస్ స్టేషన్ల పరిధిలో అక్రమంగా రవాణా చేస్తూ పట్టుబడిన నూట ఎనిమిది మందు కేసులలో సుమారు ఆరు లక్షల విలువ గల రెండు వన్ రెండు వేల పంతొమ్మిది లీటర్ల మద్యమును పెద్ద సార్ల ఆదేశాలతో పోలీసు, ఎక్సైజ్ సార్లు గిట్లా జేసీబీ రోడ్ రోలర్తో ధ్వంసం చేయించారన్నమాట. ఇక గీ వార్త చూసిన మందుబాబులు అయితే గిట్ల పగలగొట్టే బదులు మా తాగుబోతులకు దానం చేసినా మంచిగుండు కదా సార్లు అనుకుంటుండ్రట.
నడ అన్న పడతాయి. మెల్లగా చూసుకోండి, మెల్లగా మెల్లగా ఏమండి మనకి ఇట్లా పెట్టి వస్తున్నాను. ఏ మెల్లగా పెట్టుకోండి అన్న.